నామాని రాజిరెడ్డి, నారాయణరావుపల్లె ఏకగ్రీవంగా నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ని. మా యొక్క గ్రామంలో అందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు, ఆడపడుచులకు అందరికీ నా ధన్యవాదాలు. మన గ్రామంలో ముఖ్య కార్యక్రమం ఏంటంటే, మొదట పారిశుద్ధ్యానికి, మంచినీటికి ప్రాధాన్యత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఇక్కడ ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు మరియు పింఛన్స్ కానీ తర్వాత తదితర కార్యక్రమంలో ముందుంటానని నేను చెప్పగలను. అదేవిధంగా మన గ్రామంలో నా మేనిఫెస్టోలో ఎవరైనా వృద్ధాప్యము కానీ వేరే విధంగా కానీ చనిపోయిన యెడల దాన సంస్కారాలకు ఐదు వేల రూపాయలు తక్షణమే అందించగలనని నేను తెలియజేస్తున్నాను. అలాగే జీరో టు సెవెంత్ క్లాస్ వరకు మా స్కూల్లో నోట్బుక్లు ఈ ఐదు సంవత్సరాలు ఫ్రీగా అందించగలనని అదే మనవి చేస్తున్నాను. ఇంకపోతే మా హనుమాన్ టెంపుల్ శిథిలావస్థలో ఉంది కాబట్టి దాన్ని నూతనంగా నిర్మించడానికి నా సొంత ఖర్చులతో నిర్మించదలుచుని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకేదైనా కార్యక్రమాలు ఉంటే మా పాలక వర్గాన్ని చర్చించి దాన్ని ఆమోదింపజేసి ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడ బతుకమ్మ ఘాట్ లేదు, ఆడపడుచులకు కానీ బతుకమ్మ ఘాట్ ఒకే కాడ ఆడే విధంగా ఏర్పాటు చేయగలనని మనవి చేస్తున్నాను. మరియు ఐకేపీ సెంటర్ కూడా మాకు లేదు కాబట్టి ఐకేపీ సెంటరు ఏదైనా ఒక గవర్నమెంట్ భూమి చూసి దాన్ని చదును చేయడానికి ఎంఆర్ఓ కానీ స్థానిక ఎమ్మెల్యే విజయరామారావు గారు అన్నగారి ఆశీర్వాదంతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. ఇక్కడ నూతనంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా మా హయాంలో నిర్మించడానికి కృషి చేస్తున్నాను. అలాగే అంగన్వాడీ కేంద్రం కూడా మొత్తమే ఇక్కడ కూడిపోయింది. ఈ మధ్యన బడిలో ఒక రూమ్లో అది నిర్వహించడం జరుగుతుంది. దాన్ని కూడా మనము శాయశక్తుల వచ్చే విధంగా కృషి చేయగలను. మరియు గ్రామంలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో వండుకుంటూ ప్రజలకు సేవ చేస్తా అని ముందుకు వచ్చిన కాబట్టి ప్రజల ఆశీర్వాదంతో, మా పాలకవర్గం ఆశీర్వాదంతో నేను ముందు ముందుకు వెళ్తానని సవినయంగా మనవి చేస్తున్నాను.